నమస్తే అండి. మీరు ఎప్పుడైనా కొత్తిమీర పచ్చడి చేశారా? చాలా టేస్టీగా ఉంటుందండి. ఆరోగ్యానికి కూడా చాలా మంచిది. Welcome to MR's food stories. నా పేరు రాజేశ్వరి. ముందుగా ఈ కొత్తిమీర పచ్చడి ఎలా చేయాలో చూసేద్దాం. అంతకంటే ముందు మన ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేయకపోతే ప్లీజ్ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. ఈ కొత్తిమీర పచ్చడిని మీరు లంచ్ బాక్స్కైనా సరే పిల్లలకి, లేదంటే మార్నింగ్ బ్రేక్ఫాస్ట్కి దోశలోకైనా సరే, లేదంటే రాగి సంగటైనా జొన్న రొట్టెకైనా ఎక్సలెంట్గా ఉంటుందండి ఈ కొత్తిమీర పచ్చడి. మరి ఎలా చేయాలో చూసేద్దాం. ముందుగా కొత్తిమీర తీసేసుకోవాలండి. కొత్తిమీర క్వాంటిటీ ఎక్కువే పడుతుంది, ఎందుకంటే మనం కొత్తిమీర పచ్చడి చేస్తున్నాం కాబట్టి కాస్త ఎక్కువ క్వాంటిటీ తీసుకోండి. చూడండి, ఇలా చేతికి ఫుల్గా అయ్యేంతగా తీసుకున్నాను నేను. చూస్తున్నారా, ఇంత కొత్తిమీరనైతే తీసుకున్నాను. ఈ క్వాంటిటీ ఇద్దరు నుంచి ముగ్గురు వరకు తినచ్చండి. అలాగే ఇద్దరు పిల్లలు పెద్దవాళ్ళు ఉన్నా కానీ సరిపోతుంది 4 మెంబర్స్కి. ఇప్పుడు ఈ కొత్తిమీరని ఇలా బాగా కలిపేసుకోవాలన్నమాట. చూడండి, ఇలా వాటర్లో వేసుకొని 2 నుంచి 3 సార్లు బాగా కడిగేసుకుంటే అందులో ఏదైనా మట్టి ఏమన్నా ఉంటే వెళ్ళిపోతుందన్నమాట. ఇలా కడిగేసుకొని పక్కన పెట్టేసుకోండి. ముందుగా స్టవ్ ఆన్ చేసుకొని కడాయి పెట్టేసుకొని ఒక్క స్పూన్ అంత ఆయిల్ వేసుకోండి. ఆయిల్ తక్కువే పడుతుందండి వీటికి. ఇప్పుడు ఇందులోకి హాఫ్ స్పూన్ జీలకర్ర, అలాగే 10 నుంచి 11 ఎండుమిర్చి కూడా వేసేసుకోవాలి. ఇందులోకి ఎండుమిర్చి వేస్తే టేస్ట్ బాగుంటుంది. ఈ ఎండుమిర్చిని జస్ట్ 1 సెకండ్లో ఫ్లేమ్లో ఇలా వేపేసుకోవాలండి. ముందుగా ఒక మీడియం సైజ్ ఆనియన్ తీసేసుకొని ఇలా అయితే కట్ చేసి పెట్టేసుకోవాలి. ఇది టేస్ట్ బాగుంటుందండి ఇలా ఆనియన్ వేయటం వల్ల పచ్చడి. ఇప్పుడు ఇది ఒక 10 సెకండ్ల పాటు అలా వేపుకోవాలి. లో ఫ్లేమ్లోనే వేపుకోండి. అలాగే కొంచెం చింతపండు, 4-5 వెల్లుల్లి రెబ్బలు వేసేసుకొని ఇదొక 5 సెకండ్లు ఇలా వేపేసుకోవాలన్నమాట. లో ఫ్లేమ్లోనే వేపండి, ఎందుకంటే ఎండుమిర్చి త్వరగా మాడిపోయినట్టు అవుతుంది. సో ఇలా వేపుకుంటే సరిపోతుంది. మిక్సర్ జార్లోకి వేసేసుకొని పక్కన పెట్టేసుకోండి. మిక్సర్ జార్లోకి ముందుగా ఎందుకు వేస్తున్నానంటే మనం తర్వాత కొత్తిమీరను కూడా ఫ్రై చేయాలన్నమాట. అందుకని ఇందులోకి వేసి పక్కన పెట్టేస్తే రూమ్ టెంపరేచర్లోకి వస్తుంది. ముందుగా కడాయి పెట్టేసుకోవాలి. అదే కడాయిని పెట్టుకొని ఒక్క స్పూన్ అంత ఆయిల్ వేసేసుకొని మనం కడిగి పెట్టేసుకున్న కొత్తిమీరని వేసేసుకొని బాగా కలుపుకోవాలన్నమాట. లో టు మీడియం ఫ్లేమ్లోకి అడ్జస్ట్ చేసుకుంటూ 3 నుంచి 4 నిమిషాలు అలా వేపుకుంటే చాలండి, కొత్తిమీర అనేది వేగిపోతుందన్నమాట. చూస్తున్నారా, మరీ ఎక్కువ వేపామంటే ఇందులో ఉన్న వాల్యూస్ పోతాయి కాబట్టి చూసి వేపండి. చూడండి, క్వాంటిటీ ఇంత అయ్యేంత వరకు వేపుకుంటే సరిపోతుందండి కొత్తిమీరని. ఇప్పుడు ఈ కొత్తిమీరని కూడా తీసుకొని ఈ మిక్సర్ జార్లోకి వేసేసుకోవాలన్నమాట. కొత్తిమీరని మరీ ఎక్కువగా మాత్రం వేపకండి. ఇప్పుడు మళ్ళీ అదే కడాయిని స్టవ్ మీద పెట్టేసుకొని లో ఫ్లేమ్లో పెట్టుకొని ఒక్క స్పూన్ అంత ఆయిల్ని వేసేసుకొని టొమాటో అండి, ఒక టొమాటో అనమాట, మీడియం సైజ్ టొమాటోని కట్ చేసుకొని ఇలా ఫ్రై చేసేసుకోవాలన్నమాట. ఈ టొమాటోలో ఉన్న జ్యూస్ అంతా ఎగిరిపోయి దగ్గర పడేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇది ఒక 3 నిమిషాలు అలా ఫ్రై చేస్తే సరిపోతుంది. ఈ టొమాటో కానీ ఆనియన్ కానీ ఎందుకు వేసామంటే టేస్ట్ బాగుంటుంది, అలాగే మనకి ఈ పచ్చడి క్వాంటిటీ అనేది కూడా ఎక్కువ వస్తుందన్నమాట. మనం డైరెక్ట్గా ఓన్లీ కొత్తిమీరతో పచ్చడి చేస్తే చాలా కొంచెం అవుతుంది, కాస్త చేదు వచ్చే ఛాన్స్ ఉంటుందన్నమాట. ఇలా వేసినప్పుడు మనకి టేస్ట్ బ్యాలెన్స్ అవుతుంది, అలాగే క్వాంటిటీ కూడా ఎక్కువ అవుతుందన్నమాట. ఇలా టొమాటోని కూడా మిక్సర్ జార్లోకి వేసుకొని సాల్ట్ వేసుకొని ఇలా సాఫ్ట్గా అయితే గ్రైండ్ చేసేసుకోవాలండి. మరీ బరకగా ఏం అవసరం లేదు. ఇలా గ్రైండ్ చేసేసుకొని పక్కన పెట్టుకోండి. ఇప్పుడు మనం స్టవ్ ఆన్ చేసేసుకొని ఒక గిన్నె పెట్టేసుకొని అందులోకి ఆయిల్ వేసుకుంటున్నాను. ఒక 2 టేబుల్ స్పూన్ అంత ఆయిల్ని వేసేసుకొని ఇందులోకి ఆవాలు అలాగే జీలకర్ర హాఫ్ హాఫ్ స్పూన్ అంత వేసేసుకోవాలి. ఇప్పుడు ఒక స్పూన్ అంత మినప్పప్పును కూడా వేసేస్తున్నాను. ఇప్పుడు ఇందులోకి కరివేపాకు కూడా వేసేసుకొని దోరగా ఫ్రై చేసేసుకుంటే సరిపోతుంది. జస్ట్ 2 నుంచి 3 సెకండ్లు పెడితే చాలు, ఫ్రై అయిపోతుంది అనమాట. ఇప్పుడు ఇందులోకి మనం ముందుగా గ్రైండ్ చేసుకున్న ఈ పచ్చడిని కూడా వేసేసుకోవాలండి. పచ్చడి వేసిన తర్వాత స్టవ్ని కొంచెం మీడియం ఫ్లేమ్లో పెట్టేసుకొని జస్ట్ ఒక్క 1 మినిట్ అలా వేపితే సరిపోతుంది. 1 are 2 minutes అండి, లో టు మీడియం ఫ్లేమ్ అంతే. చట్నీ అయితే మనకి రెడీ అయిపోయినట్టే. ఈ పచ్చడి దోశలోకైనా బాగుంటుంది, లేదంటే వేడి వేడి అన్నంలోకి చాలా టేస్టీగా ఉంటుందండి. ఫాస్ట్గా అయిపోతుంది, చాలా హెల్దీ కూడా ఇలా చేసుకుంటే. మరి మీకు ఈ రెసిపీ నచ్చినట్లయితే మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. మీరు ఒకసారి ఇది ట్రై చేసి ఈ టేస్ట్ని మీరు కూడా ఎంజాయ్ చేయాలని కోరుకుంటున్నాను. చిన్న పిల్లలు కొత్తిమీర తినరు కదండి, అలాంటి వాళ్ళ కోసం ఇలా పచ్చడి చేసి పెట్టారనుకోండి చాలా బాగా తినేస్తారు. అలాగే మంచి హెల్త్ బెనిఫిట్స్ అందుతాయి. కంటికి చాలా మంచిది కొత్తిమీర. వీటిలో హెల్త్ బెనిఫిట్స్ ఎక్కువగా ఉన్నాయి కాబట్టి మనం తరచూ వంటల్లో వాడుకోవాలని చెప్తుంటారు. సో ఎప్పుడైనా సరే మీ దగ్గర కొత్తిమీర ఎక్కువగా ఉన్నప్పుడు ఇలా పచ్చడి ట్రై చేయండి, చాలా నచ్చుతుంది మీకు కూడా. Thank you.